ఎంతో ప్రేమగా ఉండే యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆవిడను కుక్క అన్నాడు. ఆమె నేనెంతో బాధల్లో ఉన్నాను, నాకు సహాయం చేయి తండ్రి అన్నప్పుడు నేను నీకు సహాయం చెయ్యను అన్నాడు. ఎందుకు ఆవిడ పిల్లల్ని కుక్కలతో పోల్చాడు, ఆవిడకెందుకు సహాయం చేయను అని అన్నాడో తెలుసుకుందాం రండి. యేసుక్రీస్తు ప్రభువారు ఒకరోజు తూరు సీదోను అనే ప్రాంతాలకు వెళ్ళాడు. ఆ ప్రాంతానికి ఒక కనాను స్త్రీ, అంటే మన భాషలో అన్యురాలు అనొచ్చు, అంటే ఆవిడ యూదురాలు కాదనమాట. ఆమె యేసయ్య దగ్గరకు వచ్చి, దావీదు కుమారుడా నాకు సహాయం చేయండి, దావీదు కుమారుడా నన్ను కరుణించండి, నా కుమార్తె దెయ్యం పట్టి చాలా బాధపడుతుందయ్యా అని కేకలు వేసుకుంటూ యేసుక్రీస్తు వద్దకు వచ్చింది. అందుకైన ఆమెతో కనీసం ఒక్క మాటైనా మాట్లాడకుండా, ఆమె వైపు కూడా సరిగా చూడకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. అయినా సరే ఆ స్త్రీ ఇంకా కూడా అలాగే కేకలు వేసుకుంటూ, ప్రభువా ప్రభువా నాకు సహాయం చేయి, నువ్వు తప్ప నాకు ఏ దిక్కు లేదయ్యా, నాకు సహాయం చేయి అనుకుంటూ ఆవిడ యేసుక్రీస్తు ప్రభువారు వెంట పడుతూనే ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు వెళ్తున్నారు, ఆవిడ కేకలు వేసుకుంటూ ఆయన్ని వెంబడిస్తుంది. యేసుక్రీస్తు శిష్యులు వచ్చి యేసయ్యతో, ఆవిడ మన వెంటబడుతుంది, కేకలు వేస్తుంది, మరి ఆమెను ఏం చేయమంటారు, ఆమెను పంపించవేయమంటారా అని యేసుక్రీస్తు ప్రభువారితో అన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరైతే నశించిపోతున్నారో వాళ్ళ వద్దకే నేను వచ్చాను, కానీ వేరే వాళ్ళకి సహాయం చేయటానికి నేను రాలేదు, కాబట్టి నేను నీకు సహాయం చేయలేనమ్మా, నువ్వు వెళ్ళిపో అన్నాడు. అయినా సరే ఆవిడొచ్చి ఆయన కాళ్ళు పట్టుకొని, ప్రభువా నాకు సహాయం చేయయ్యా అని వేడుకుంటుంది. అప్పుడు యేసుక్రీస్తు ఆమెను చూసి అంటున్నాడు, పిల్లలు తినే రొట్టె ముక్కలు తీసుకుని కుక్కలకు వేయమంటావా? అది మంచి పద్ధతి కాదు కదా అని అన్నాడు. ఆ మాట విన్న ఆమె యేసయ్యతో, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానులు భోజనం చేస్తుంటే చిన్న చిన్న ముక్కలు కింద పడతాయి కదా, వాటిని తింటాయి కదా కుక్క పిల్లలు, అలాగైనా అనుకొని నాకు సహాయం చేయ్యా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకుంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట విని, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకవుతుంది, సంతోషంతో వెళ్ళు అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆ మాట అన్నారో అప్పుడే ఆమె కుమార్తె అక్కడ స్వస్థత పొందింది. యేసుక్రీస్తు ప్రభువారు యూదా ప్రజలకు బోధించేవాడే ఉన్నాడు. ఆ స్త్రీ యూదురాలు కాదు. యేసయ్య ఆమె పిల్లలను కుక్క పిల్లలతో ఎందుకు పోల్చారంటే ఆమెను అవమానపరచాలని కాదు, కానీ ఆమె విశ్వాసాన్ని పరీక్షించాలి అనుకున్నారు ఆయన.
ఆ స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే తన కూతుర్ని బాగు చేస్తాడని గట్టిగా నమ్మింది. ఆ విశ్వాసమే ఆమె కూతుర్ని బాగు చేసింది. ప్రియమైన స్నేహితులారా, మనం అబ్రహాం సంతానమా లేక అన్యజనులమా అది కాదు ముఖ్యం. మనకు దేవుని మీద విశ్వాసం ఉందా లేదా అనేది మాత్రమే ముఖ్యం. మనం పేరుకు క్రైస్తవులమై ఉండి దేవుని యందు విశ్వాసం లేకపోతే మన జీవితంలో ఆశీర్వాదాలు ఏ మాత్రము పొందుకోలేం. విశ్వాసం కలిగి అన్యజనుల్లో ఉన్నా కూడా గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాం. మన దేవుడు హృదయాంతరాలను పరిశీలించేవాడు, ఆయన మాత్రమే సహాయం చేయగల గొప్పవాడు. కాబట్టి మనము కూడా విశ్వాసం కలిగి గొప్ప కార్యాలు చేయటం మొదలు పెడదాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.